హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. మనం కమ్యూనిటీ సిరీస్లో ఎపిసోడ్ 1లో మహేంద్ర గురించి చెప్పుకున్నాం. మహేంద్ర అంటే మేదరి. మేదరి గురించి మనం ఆ వీడియోలో చెప్పుకున్నాం. ఒకవేళ మీరు కనుక ఆ వీడియో కానీ చూడకపోతే ఆ వీడియో నా యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి ఆ వీడియో కూడా చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుందని నేను భావిస్తున్నాను. అండ్ ఈ వీడియోలో మన కమ్యూనిటీ సిరీస్ ఎపిసోడ్ 2లో మనం ముదిరాజుల గురించి తెలుసుకోబోతున్నాం. ఈ వీడియో కంపల్సరీ ఎండ్ వరకు చూడండి, అస్సలు స్కిప్ చేయకండి. కంపల్సరీ మీరు ఒక ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అసలు ముదిరాజులు ఎవరు? అసలు mudhiraaj అంటేనే ఆ పేరులో ఒక వైబ్ ఉన్నది. mudhiraaj అంటేనే ఆ పేరులో ఒక రాజవంశం ఉన్నది. mudhiraaj అంటేనే మనకు కంపల్సరీ గూస్ బంప్స్ వస్తాయి. దాదాపు ఈ ముదిరాజులది 2000 సంవత్సరం ముందట వీళ్ళని గుర్తించవచ్చు. ఎందుకంటే అప్పుడు వీళ్ళ mudhiraj కులం అనేది ఏర్పడ్డది. వీళ్ళు దక్షిణ భారతదేశంలో ఉన్న రాజ్యాలని వాటిపైన దండయాత్ర చేసి వాటిని స్వాధీనం చేసుకొని అప్పటి నుంచి ఆ రాజ్యాలను పాలించుకుంటూ వచ్చారు ఈ ముదిరాజు. ఈ ముదిరాజులు మన దక్షిణ భారతదేశంలోని దాదాపు అన్ని రాష్ట్రాల్లో అత్యధిక జనాభాతో ఉన్నారు ఈ ముదిరాజులు. వీళ్ళ పేరులో రాజరికపు ఆనవాళ్ళు కనిపిస్తున్నా కనీసం చెప్పుకోవడానికి, కనీసం ఊహించుకోవడానికి కూడా అవకాశం లేని విధంగా కడు పేదరికంలో, ఎగ్జాంపుల్గా చెప్పుకోవాలనుకుంటే దినదిన గండం నూరేళ్ళు ఆయుషులాగా ఈ ముదిరాజులు బతుకుతున్నారు. ఎందుకు? అప్పటి కాలంలో ముదిరాజులు రాజచక్రవర్తులుగా, రాజులుగా, సమంత పాలకులుగా, గ్రామ పాలకులుగా, సైనికులుగా, గ్రామ రక్షకులుగా బతికారు ఈ ముదిరాజులు. కానీ క్రమక్రమంగా ఈ రాజ్యాలన్నీ అంతరించిపోయి ముదిరాజులు చెట్టుకొకరు పుట్టకొకరు అన్నట్టు చెల్లా చెదిరైపోయి ముదిరాజులు జీవిస్తున్నారు. ఈ ముదిరాజులు మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, పుదుచ్చేరి ఇలాంటి రాష్ట్రాలకు వలసలు వెళ్ళి అక్కడనే వాళ్ళ రాష్ట్ర భాషలు, వాళ్ళ అలవాట్లు అన్నీ నేర్చుకొని వాళ్ళకు గతంలో ఉన్న రాజరికాలన్నీ మర్చిపోయి అక్కడి భాషలు, అక్కడి అలవాట్లకు అలవాటు పడి వాటిలోనే జీవనం కొనసాగిస్తున్నారు. ఈ ముదిరాజులని దాదాపు 37 పేర్లతో పిలుస్తారు. ఎగ్జాంపుల్గా mudhiraj, ముత్తరాసి, ముత్రాచ, తెనుగు, తెలుగు, బంటు లాంటి ఇలాంటి వివిధ పేర్లతో 37 పేర్లతో పిలుస్తారు ఈ ముదిరాజులని. మన తెలంగాణలో 60 లక్షల మంది, ప్రతి గ్రామానికి 80% మంది ముదిరాజులు ఉన్నారు. అంతెందుకు ఫ్రెండ్స్, మన ఫ్రెండ్స్లోనే దాదాపు మీ ఫ్రెండ్స్లోనే దాదాపు ఒక 10-15 మంది ముదిరాజులు ఉంటారు.
అసలు ముదిరాజులు ఎవరు? అసలు mudhiraaj అని అంటే అర్థమైంది? mudhiraaj అనే వాళ్ళు ఏందనంటే సముద్రంలో వ్యాపారం చేసేవాళ్ళు, అంటే ముత్యాలను ఏరుకునే వాళ్ళు ఈ ముదిరాజులు. వీళ్ళని ముత్యాల రాజు అని పిలిచేవారు. ఈ ముదిరాజులని ముత్యాల రాజు అని పిలిచేవారు. ఎందుకనంటే వీళ్ళు సముద్ర వ్యాపారకులు. దాదాపు వివిధ రాష్ట్రాలలో వీళ్ళు చేపల బిజినెస్కో ఇంకా వేరే బిజినెస్కో అని చెప్పేసి వీళ్ళు ఏదో ఒక పని వాళ్ళకు కల్పించుకొని వాళ్ళు చేస్తూ ఉంటారు. యాక్చువల్గా చెప్పాలంటే ముదిరాజ్కు ఎలాంటి వృత్తి లేదు, అసలు ఎలాంటి వ్యాపారం లేదు. యాక్చువల్గా వివిధ కులాలు ఉంటారు కదా, ఇంకా రెడ్డిలు కానీ, మేదరి కానీ, కుమ్మరి కానీ, కమ్మరి కానీ, గొల్ల వాళ్ళు కానీ, వీళ్ళకు ఏ విధంగా అయితే వాళ్ళకు వృత్తి ఉన్నదో అలాంటి వృత్తి అనేది ముదిరాజుకు లేదు. ఆస్తిక పరంగా ఈ ముదిరాజులను చూసుకుంటే మిగిలిన బీసీల లాగానే వెనుకబడి ఉన్న కులం ముదిరాజు కులం. కనీసం వాళ్ళు ఉండడానికి ఇల్లు కూడా కట్టుకోలేని స్థితిలో పూరి గుడిసెలో వాళ్ళు జీవిస్తున్నారు. ఇలాంటి ముదిరాజులు కొన్ని కొన్ని రాష్ట్రాలలో చదువుకున్న వాళ్ళైతే చిన్న చిన్న జాబులు చేసుకుంటూ జీవిస్తున్నారు. ఇంకొంచెం పలుకుబడి ఉన్న వాళ్ళు వ్యాపారాలు ఏదో చిన్న చిన్న బిజినెస్లు చేసుకుని వాళ్ళు జీవిస్తున్నారు. కానీ ఎలాంటి చదువు లేని వాళ్ళు ఏదో ఒక కూలీ పనులు చూసుకొని వాళ్ళ కిందనో వీళ్ళ కిందనో వాళ్ళ జీవనం కొనసాగిస్తున్నారు ఈ ముదిరాజులు. ఈ ముదిరాజుల యొక్క రాజరికం గురించి ఒకసారి మనం, రాజకీయం గురించి ఒకసారి మనం మాట్లాడుకున్నట్టయితే ఈ ముదిరాజులో ఉన్న బలగం దాదాపు ఒక 10 నుంచి 11 మంది ఎమ్మెల్యేలను గెలుచుకునే సత్తా ఉన్న కులం ముదిరాజు కులం. ఇంతమంది జనాభా ఉన్నారు కదా, మరి ఎందుకు ఒక్క ఎమ్మెల్యే కూడా గెలుస్తలేడు ముదిరాజు నుంచి అని చెప్పాలంటే ఫ్రెండ్స్, నిజంగా వీళ్ళ అమాయకత్వమే మనము, వీళ్ళ మంచితనమే మనం అనుకోవాలి. ఎందుకంటే ముదిరాజులు అనుకుంటే వాళ్ళలో దాదాపు 10 నుంచి 11 ఎమ్మెల్యేలు ఖచ్చితంగా వాళ్ళు గెలుస్తారు. బట్ అయినా వాళ్ళలో లేరు అని అంటే వాళ్ళ మంచితనమో వాళ్ళ అమాయకత్వమో అని చెప్పేసి మనం అనుకోవాలి. ఈ mudhirajula charithra మీకు ఖచ్చితంగా చిన్న ఇన్ఫర్మేషన్ ఇచ్చింది అని నేను అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియోలో ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయి ఉంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియోలో నేను చెప్పింది ఏదైనా తప్పుగా ఉంటే మాత్రం దయచేసి నన్ను క్షమించండి. ఎందుకనంటే ఇంకా వేరే ఏ విధమైన స్టోరీస్ మీకు తెలిసిన ముదిరాజు గురించి కింద కామెంట్ రూపంలో చెప్పండి. ఆ విషయాలు కూడా మేము తెలుసుకొని దాని మీద రీసెర్చ్ చేసి కంపల్సరీ మేము పార్ట్ 2 వీడియో కూడా ముదిరాజు గురించి చేస్తాం.